Hi friends, welcome to Vijji Arts and Vlogs. Present మనం వచ్చేసి లంకమల అడవిలో ఉన్నాము. లంకమల డీప్ ఫారెస్ట్ దగ్గర మనం ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఇక్కడికి చేరుకోవాలంటే ఎలాగంటే మనం ఫస్ట్ కడప నుంచి బద్వేల్కి చేరుకోవాలి. బద్వేలు కడప నుంచి ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది. మళ్ళీ బద్వేలు నుంచి మైదుకూరుకి వెళ్ళే రూట్లో ఒక త్రీ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత నందిపల్లి అనే గ్రామం వస్తుంది. ఆ నందిపల్లి అనే గ్రామం దగ్గర నుంచి మనము లోపలికి ఫారెస్ట్లోకి వస్తే అక్కడ మనం ఎవరైనా అడిగినా చెప్తారు. అంటే కొంచెము విలేజెస్ అవన్నీ దాటుకుని రావాలి. ఆ నందిపల్లి నుంచి లోపలికి వస్తే కొత్త చెరువు అనే గ్రామం వస్తుంది. ఆ కొత్త చెరువు దగ్గర ఒక వైఎస్ఆర్ విగ్రహం ఉంటుంది. ఆ వైఎస్ఆర్ విగ్రహం దగ్గర కెనాల్ ఉంటుంది. ఆ కెనాల్ నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే లోపలికి ఒక టెన్ కిలోమీటర్స్ డీప్ ఫారెస్ట్లోకి వస్తే మనం ఇక్కడికి చేరుకుంటాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. నా వెనకల్లే మీకు ఒక వాటర్ ఫాల్ కనపడుతుంది చూడండి. ఈ వాటర్ ఫాల్ మొత్తం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది చూడండి. ఇక్కడంతా వాటర్ అంతా మేము ఇప్పుడు కరెక్ట్గా సెప్టెంబర్ ఒకటో తారీఖున ఇక్కడికి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో వాటర్. ఇవన్నీ ఇక్కడ చాలా చేపలు ఉన్నాయి. ఇందాకే మాకు ఒక పాము కూడా కనిపించింది. వాటర్ అయితే చాలా చాలా చల్లగా ఉన్నాయి వాటరు. ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ మనకు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్కటిగా మీకు నేను చెప్తాను. అవి ఏంటంటే ఫస్ట్ ఇక్కడ రెండు టెంపుల్స్ ఉన్నాయి. అవి ఏంటంటే రామలింగేశ్వర స్వామి అని చెప్పేసి శివుడు ఇక్కడ ఉన్నాడు, శివలింగము. ఆ శివలింగం స్పెషాలిటీ ఏంటంటే ఫ్రెండ్స్, రాముడు సీతమ్మవారు ఇక్కడ వనవాసం చేసినప్పుడు శివ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ అభిషేకం చేసి శివుని ఆరాధించి పూజించి ఇక్కడ కొన్ని రోజులు గడిపారని చెప్పేసి ఇక్కడ చరిత్ర అన్నమాట. ఈ లంకమల అడవిలో మనకి చూసుకుంటే ఇక్కడ చాలా జంతువులు ఉన్నాయి. మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు మాకు దగ్గరగా జింకలు ఒక ఇరవై జింకలు వెళ్ళిపోయాయి. అవి కూడా చూపిస్తాను మీకు నేను.
చూడండి, ఒక ఇరవై జింకల దాకా ఎలా వెళ్తున్నాయో, ఎంత స్పీడ్గా వెళ్ళాయో చూడండి. మేము బైక్లో వెళ్తే శబ్దానికి విని ఒక ఇరవై జింకల దాకా ఉంటాయి ఇవన్నీ. పొద్దున్నైతే ఒక కొన్ని వందలు ఉంటాయంట.
ఇంకా ఇక్కడ ఎలుగుబంట్లు కూడా ఉన్నాయి, చాలా ఎలుగుబంట్లు ఉన్నాయి. వాటర్ తాగడానికి వస్తాయి. ఇక్కడ ఇక్కడ మనం ఏమైనా ఫుడ్ ఇక్కడ తెచ్చుకుంటే అవి ఎలుగుబంట్లు ఇక్కడికి వచ్చేస్తాయి. కానీ మనం వాటిని ఏమన్నా మనం చేసామంటే అవి మనల్ని అటాక్ చేస్తాయి. కానీ జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే ఫస్ట్ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనము లంకమలలోని రామలింగేశ్వర స్వామి వారిని చూద్దాం పదండి. ఈ రామలింగేశ్వర స్వామిని స్వయంగా శ్రీరాముడు వారే శివలింగాన్ని ప్రతిష్టాపించేసి ఇక్కడ పూజలు చేశాడని మనం చెప్పాం కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే మనకు చూద్దాం పదండి. మనకి స్వామివారి ఎదురుగానే నందీశ్వరుడు ఉన్నారు చూడండి. ఇక్కడ నందీశ్వరుడు వారు ఉన్నారు. నందీశ్వరుడు నందీశ్వరుడు వెనకలే మనకు ధ్వజస్తంభం కూడా ఇక్కడ చెక్కతో నిర్మించారు చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనము ఈ రామలింగేశ్వర స్వామిని దర్శించుకుందాం పదండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం పదండి ఒకసారి మనం. చూడండి, లోపలైతే ఈ విధంగా ఉంది. ఇక్కడ శ్రీరాముల వారు, ఇక్కడ చూసుకుంటే మనకు శ్రీరాముల వారు ఆయన చేతిలో చూడండి మనకు అభిషేకం చేస్తున్నట్టుగా ఆయన ఒక కుండ పట్టుకున్నాడు. శివ ఈశ్వరుణ్ణి అభిషేకం చేస్తూ పూజిస్తున్నట్టుగా మనకి ఇక్కడ ఉంది చూడండి. ఈ శివలింగం వచ్చేసి స్వయంభూ శివలింగం. ఇది ఎవరు కానీ స్థాపించినది కాదు, కట్టినది కాదు, స్వయంగా శ్రీరాముల వారు ఇక్కడ స్థాపించారని చెప్పేసి ఇక్కడ ఒక చరిత్ర అన్నమాట. అక్కడ చూస్తే మనకు సీతమ్మ వారు, ఇక్కడ చూస్తే లక్ష్మణుల వారు, హనుమంతుల వారు ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక కొండ దగ్గర మనకు దీన్ని ఈ శివలింగం అనేది ఇక్కడ ఎన్నో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇక్కడే ఉందన్నమాట. ఎంత అద్భుతంగా ఉంది చూడండి ఫ్రెండ్స్ ఈ శివలింగము.
ఇక్కడ శివాలయం పక్కనే మనకు దుర్గమ్మ వారి ఆలయం కూడా ఉంటుంది. ఆ దుర్గమ్మ ఆలయం ఎదురుగా ఒక సింహపు వాహనము చూడండి, విగ్రహం ఎంత బాగా అద్భుతంగా ఉందో. పక్కనే శూలం కూడా ఉంది. ఇప్పుడు మనము దుర్గమ్మ వారిని దర్శించుకుందాం చూడండి.
అలానే ఇక్కడ దుర్గమ్మవారి ఆలయము, శివాలయము, శివాలయం పక్కనే వినాయకుని యొక్క ఆలయం కూడా ఉంది. ఒక కొండకి ఆనుకొని కొండ కింద ఒక శివాలయం అనేది ఇక్కడ ఏర్పరిచారు. ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించింది శ్రీరాముల.
ఫ్రెండ్స్ చూశారు కదా శివాలయం మనము చాలా బాగుంది కదా. నెక్స్ట్ మనం ఇప్పుడు రాముడి వారి టెంపుల్ చూద్దాము. ఇంకోటి ఇంకోటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఈ ఫారెస్ట్లోకి రావాలంటే ఖచ్చితంగా మనము ఫారెస్ట్ ఆఫీసర్స్ వాళ్ళ పర్మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. పర్మిషన్ లేకుండా తీసుకొని వస్తే మళ్ళీ వాళ్ళు పట్టుకుంటే ఇబ్బంది అవుతుంది మీకు. అలా అయితే చేయకండి. ఇంకోటి, ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ప్లాస్టిక్ని, బాటిల్స్ని అవి తీసుకురాకండి. చాలా నేచర్ అనేది మనము కాపాడాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని మామిడి చెట్లు, ఇంకా మొత్తం గ్రీనరీతో చాలా బాగుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి ఇంకా రాముల వారి టెంపుల్ చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనము రాముల వారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మెయిన్గా కట్టిన వాళ్ళు చాలా గొప్పవారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత కొండలలో వాళ్ళు ఈ మాత్రం కట్టారంటే గ్రేటు. ఇక్కడ మనకు వచ్చేసి ఒక రూమ్ అయితే ఉంది. ఒకవేళ ఇక్కడ ఎవరైనా మొక్కుబడులు చెల్లించుకోవాల్సిన వాళ్ళు వచ్చి నైట్ ఇక్కడ స్టే చేయాలనుకున్నా రూమ్ ఉంది, ఇబ్బంది లేదు, బాగా ప్రొటెక్షన్గానే ఉంది. కాకపోతే ఇక్కడ ఎలుగుబంట్లు అనేటివి ఉంటాయి, చాలా డేంజర్ అవి. అవి వాటితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి నైట్ టైము, ఎందుకంటే అవి నీళ్ళు తాగడానికి ఇక్కడికే వస్తాయి, ఇంకెక్కడా లేదు సోర్స్ వాళ్ళకి. ఇంకోటి మనకు కూడా ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఏమి ఉండదు, ఎప్పుడు వాటర్ ఉంటాయి అక్కడ, కాబట్టి ఆ వాటర్ ఏం తాగొచ్చు మనము. ఇంకోటి ఇక్కడ ధ్వజస్తంభం కట్టారు చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడే చెప్పులు వదిలేస్తున్నాను, మీరు చెప్పులతో వెళ్ళాలనుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఉంది మనకు. రాముల వారి టెంపుల్ కాబట్టి మనకు ఆంజనేయ స్వామి వారిని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ బాగా గేట్లు పెట్టారు, బాగా ప్రొటెక్షన్గా. ఇవి తీసేసి మనము లోపల రాముల వారిని దర్శించుకుందాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ రాముల వారు శివ శివుని ప్రతిష్ఠ శివలింగాన్ని ప్రతిష్ఠించారు కాబట్టి ఆయన గుర్తుగా మనకి ఇక్కడ రామాలయం అనేది కట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో గుడి. ఈ అడవిలో, ఈ ఫారెస్ట్లో ఇంత అద్భుతంగా ఇక్కడ నిర్మించారంటే వాళ్ళు చాలా గ్రేట్. ఇంకా అదే ఫ్రెండ్స్, ఇంకా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మనము నైట్ కూడా స్టే చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు ఇక్కడ లోపల. కాకపోతే ఇవి డోర్లు అనేటివి వేసుకొని ఈ కటాంజనం గేట్లు వేసేసుకొని ఉంటే మనకు ప్రొటెక్షన్గా ఉంటుంది. ఎందుకంటే ఎలుగుబంట్లు చిరుతపులు కూడా ఉన్నాయి ఇక్కడ. కాబట్టి మనం చెప్తున్నాం మీకు. చెట్లు అయితే ఫ్రెండ్స్ ఒక్కొక్కటి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అంత బాగుంది ఇక్కడ మొత్తం గ్రీనరీగా. ఇటే మనం వెళ్తే కొంచెం ఒక టూ కిలోమీటర్స్ దాకా వెళ్తే ఇంకొక వాటర్ ఫాల్ ఉంది ఫ్రెండ్స్. ఆ వాటర్ ఫాల్ అయితే మనము అక్కడ కొంచెం ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకంటే అది అంత లోతుగా ఉండదు. మేము కూడా అక్కడికి వెళ్ళేసి చూసి వచ్చాము. ఇక్కడ ఈ వాటర్ ఫాల్ అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా లోతు ఉంటుంది. ఎంత లోతు ఉంటుందో మనం ఎస్టిమేట్ చేయలేము. పాములు కూడా ఉన్నాయి అక్కడ. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా ఎలుగుబంట్లు అనేటివి మనం రైస్ తెచ్చుకుని అన్నం తెచ్చుకుని ఇక్కడ వేసామంటే అవి ఎలుగుబంట్లు వచ్చి తినిపోతాయి. కానీ వాటి జోలికి వెళ్తే ఇంకా మమ్మల్ని చంపేస్తాయి అవి. కాబట్టి మనల్ని తినవు కానీ మనల్ని తీవ్రంగా గాయపరుస్తాయి అవి. ఇటు నుంచి వస్తాయి ఎలుగుబంట్లు. మేము అక్కడ ఇంతకుముందు వచ్చినప్పుడు చూసాము, ఇప్పుడైతే రావట్లేదు. మేము అన్నం తెచ్చుకోలేదు మరి, కాబట్టి అవి రావు. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మనకు మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా కష్టపడి ఫారెస్ట్లో మేము డీప్ ఫారెస్ట్లో ఎవరు లేరు ఇక్కడ, మేము తప్ప, మేమిద్దరమే తప్ప. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మంచిగా చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. మన ఛానల్ ఇప్పుడు ఇప్పుడే మానిటైజ్ కూడా అయిపోయింది. మీరు ఇట్లా ఇంక మనకు ఇంకా ఎంకరేజ్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోస్ మీకు తీసి పెడతాం ఫ్రెండ్స్. మీరు చూసి అవి ఎంజాయ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ మనం మరొక మంచి చరిత్ర గల వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye bye friends, take care.